నమస్తే, welcome to gold rain screens. ఈరోజు సమాజం గ్రంథాలయాలను ఉపయోగించుకుని పుస్తక జ్ఞానాన్ని పెంపొందించుకుంటోందంటే ఆ వెనక ఎంతోమంది మహనీయుల కృషి ఉంది. గ్రంథాలయాలు అంటూ లేని తొలి రోజుల్లో వీటిని స్థాపించేందుకు, తద్వారా ప్రజల్లో చైతన్యం తెచ్చేందుకు అవిరళ కృషి చేసిన వారు ఎందరో ఉన్నారు. వారు ఈ గ్రంథాలయాలు స్థాపించేందుకు, గ్రంథాలయ వ్యవస్థ వికాసానికి విశేషమైన కృషి చేశారు. ప్రజలను విజ్ఞానవంతులను చేసి చైతన్యపరిచేందుకు ఈ గ్రంథాలయ ఉద్యమాన్ని లేవదీశారు. గ్రంథాలయోద్యమ పితామహుడిగా పేరొందిన శ్రీ అయ్యంకి వెంకటరమణయ్య గారు ఈ ఉద్యమాన్ని ప్రారంభించారు. ఎందరో మహానుభావులు ఈ ఉద్యమానికి రథసారథులు అయ్యారు. శ్రీ గాడిచెర్ల హరిసర్వోత్తమరావు గారు, శ్రీ సూరి వెంకట నరసింహ శాస్త్రి గారు, శ్రీ పాతూరి నాగభూషణం గారు, శ్రీ మోచర్ల రామచంద్రరావు గారు, ఇలా ఎందరో మహానుభావులు. గ్రంథాలయ శాస్త్రానికి పంచనియమాలు, వర్గీకరణ వ్యవస్థ ప్రవేశపెట్టి ప్రపంచవ్యాప్తంగా ఎందరికో మార్గదర్శకులు అయ్యారు శ్రీ ఎస్ఆర్ రంగనాథన్ గారు. అయితే ఈ గ్రంథాలయోద్యమం గ్రంథాలయాలను స్థాపించడం కోసమే కాకుండా భారత స్వాతంత్ర పోరాటంలో ప్రముఖ పాత్ర పోషించింది. ఎందరో గ్రంథాలయ ఉద్యమ నేతలు ప్రజా ఉద్యమాల్లో పాల్గొని ప్రజలను చైతన్యవంతులు చేశారు. ప్రస్తుతం మనం 58వ జాతీయ గ్రంథాలయ వారోత్సవాలు జరుపుకుంటున్నాం. ఈ సందర్భంగా గ్రంథాలయ రంగానికి వారు చేసిన కృషిని గుర్తు చేసుకోవడం, వారికి నివాళులర్పించడం చేద్దాం.